Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కొంతమంది మిత్రులు, నేను విఆర్ఎస్ తీసుకున్నాను సార్, నిజానికి నా రిటైర్మెంటు 2026 లేకపోతే 2027 ఇట్లా కూడా ఉంది, మాకు రిటైర్మెంట్ అప్పుడు డబ్బులు వస్తాయా, అంటే ఒరిజినల్ రిటైర్మెంట్ అప్పుడు డబ్బులు వస్తాయా, లేకపోతే ఎప్పుడు వస్తాయి సార్? కొంతమంది ఏదేదో వేరే వేరే పేర్లు చెప్తున్నారు. తర్వాత దానికోసమని మనం ఏమైనా సపరేట్గా అప్లై చేసుకోవాలా, ఈ రకమైన సందేహాలు కొంతమంది అడిగారు. అందుకే ఆ హెడ్డింగ్ పెట్టడంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎప్పుడు వస్తాయి అంటే కొంతమంది మేము తీసేసుకున్నాం కదా మళ్ళీ ఇంకా ఏమొస్తాయి మాకు అనే అనుమానం కూడా ఉండి ఉంటుంది. అంటే రిటైర్మెంట్ టైంలో మనకు పెట్టిన కండిషన్స్లో, మనకు పెట్టిన రిటైర్మెంట్ ఆర్డర్లో ఏమని చెప్పారు అని అంటే, ఇప్పుడు మీకు పే చేసే పేమెంటు ఫుల్ అండ్ ఫైనల్ అని సంతకం పెట్టండి, దీని తర్వాత మీకు అదనంగా ఏమి డబ్బులు రావు అని ఒక కండిషన్ పెట్టారు. దాన్నే మన మేధావులు కొంతమంది ఇంటర్ప్రేట్ చేసి మీకు డిఏ కూడా రాదు, మీకు అది రాదు, ఇది రాదు అని చెప్పారు. సరే, అదొక అంశం చాలాసార్లు మనం ప్రస్తావించుకున్నాం. ఇంకా రెండో అంశం ఏంటంటే, మీ నిజమైన రిటైర్మెంట్ డేట్ కానీ లేదా 5 సంవత్సరాల తర్వాత కానీ, అంటే 31/1/2025 నాటికి కానీ ఏది ముందైతే ఆ తేదీ నాటికి మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ క్యాలిక్యులేట్ చేసి ఇస్తాం, దానికి వడ్డీ కూడా ఇస్తాం, జీపీఎఫ్ వడ్డీ ఎంతైతే అంత క్యాలిక్యులేట్ చేసి ఇస్తాము అని చెప్పి ఆ రిటైర్మెంట్ ఆర్డర్లో ఉంది. అంటే 2024లోనో 2023లోనో ఎవరైనా వ్యక్తి రిటైర్ అవుతుంటే అతనికి డిసిఆర్జీ, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షను ఇవి ఆపారు, లీవ్ ఒకటి ఇచ్చారు, మిగతా డబ్బులు ఆపారు. ఆపి మీకు నిజమైన డేట్ ఏదైతే ఉందో రిటైర్మెంట్ డేట్, ఆ డేట్ కానీ 5 సంవత్సరాలు కానీ ఏది ముందు అయితే ఆ రోజుకి ఇస్తాము అని చెప్పారు. అంటే 1/1/2026లోనో 27లోనో రిటైర్ అయ్యే వ్యక్తి ఎవరన్నా ఒరిజినల్ డేట్తో ఆ డేట్కి రిటైర్ అయ్యే వ్యక్తి ఎవరన్నా ఉంటే అతను విఆర్ఎస్ 31/1/2020లో తీసేసుకుని ఉంటే అతను 2026 నా డేట్ కాబట్టి 2026కు వస్తుందేమో అని ఆగాల్సిన అవసరం లేదు. 31/1/2025 నాటికి అతని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే మిగతా బెనిఫిట్స్ ఆపేశారు, డిసిఆర్జీ, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అనేది కూడా ఇవ్వాలి. కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలా లేదా అనేది మన ఇండివిజువల్ ఇష్టము. అందులో 40% అమ్ముకోవాలా లేదా అనేది కూడా ఇండివిజువల్ నిర్ణయమే. ఎందుకనంటే ఇప్పటిదాకా ఆ వ్యక్తి ఫుల్ పెన్షన్ తీసుకుని ఉండింటాడు. నేను 40% అమ్మితే నాకు ఎంత తగ్గుతుంది? ఆ తగ్గేటప్పుడు కూడా మళ్ళీ మీరు 40% పెన్షన్ కమ్యూటేషన్ అమ్మిన తర్వాత ఫుల్ పెన్షన్ మీకు ఏదైతే ఉందో డిఏ దాని మీదనే వస్తుంది, ఒక్క బేసిక్ మాత్రం పోతుంది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకుని క్యాల్కులేట్ చేసుకోవాలి. అయితే 31/1/2025 తర్వాత రిటైర్మెంట్ డేట్లో ఉన్న ఏ వ్యక్తికైనా సరే 31/1/2025 నాటికి పెన్షన్ మిగిలిపోయిన పెన్షనరీ బెనిఫిట్స్ వస్తాయి. ఇది క్లారిటీ అయిన తర్వాత విత్ వడ్డీ, జీపీఎఫ్ వడ్డీ ఎంతైతే అంత వడ్డీతో ఇస్తాము అని చెప్పారు కాబట్టి. తర్వాత మనం అప్లై చేసుకోవాలా అనేది కొంత సందేహం ఉంది కొంతమందిలో. అంటే ఫామ్ 1F అనో ఇంకొకటనో ఇంకొకటనో కొన్ని జిల్లాలలో సంపన్నుతో పాటు మీరు ఇప్పుడెందుకబ్బా మీ డేట్ అప్పుడు రిటైర్మెంట్ డేట్ అప్పుడు వచ్చి అప్లై చేసుకోండి, ఇప్పుడు అక్కర్లేదు, ఈ కాగితాలు కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదని తీసుకొని జిల్లాలు ఉన్నాయి అని కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు. అలాగే కొన్ని జిల్లాలలో అసలు సంపన్నులో కంప్లీట్ ఫామ్ అప్రూవ్ అయితే తప్ప పెన్షనరీ బెనిఫిట్స్ రాకుండా ఉన్నాయి కాబట్టి కంప్లీట్ ఫామ్స్ సెట్ తీసుకుని దాన్ని అప్రూవల్ చేయించి సెట్ ఆఫ్ ఫామ్స్ అంటే కమ్యూటేషన్తో సహా ఆల్రెడీ సంపన్నులో ఫామ్ ఉంది. అయితే ఇక్కడ సమస్య ఏమవుతుందంటే ఎవరు ఏ డేట్లో రిటైర్ అవుతారు అన్న డేటా వెరిఫై చేసుకుని ఆ డేటాతో పాటు నీకు డబ్బులు వస్తాయా, నీకు డబ్బులు మేము ప్రాసెస్ చేస్తున్నామని చెప్పేంత అవసరం అవకాశం ఉండదు. కాబట్టి ఎవరైతే 31/1/2025 తర్వాత నిజమైన సూపర్ యాన్యుయేషన్ 60 ఏళ్ళు ఎప్పటికైతే వాళ్ళకి రీచ్ అవుతాయో వాళ్ళు ఒక రిప్రజెంటేషను, అంతకుముందు మనం సంపన్నులో ఆ ఫారాలన్నీ ఫిలప్ చేశామా లేదా చూసుకోవటం, అవసరమైతే మళ్ళీ ఇంకోసారి ఆ ఫారాలు చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఆ కన్సర్న్డ్ మన రిటైర్మెంట్ అయిన ఆఫీసులో లేదా కన్సర్న్డ్ జిఎం ఆఫీసులో ఒకసారి వెళ్ళి ఆ ఫారాల ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉందా లేదా, నేనేం అప్లికేషన్లు ఇవ్వాలి, నేను ఏమేం ఫారాలు ఇవ్వాలి, ఫారాలు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలా లేదా మీరే ఆటోమేటిక్గా చేస్తారా అని రిమైండ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఈలోగా నేను ఇప్పుడు ఇంకా ఇది జూన్ 2024 కాబట్టి ఈ లోపల రిటైర్మెంట్ డేట్ సూపర్ యాన్యుయేషన్ 60 ఏళ్ళు రీచ్ అయ్యే వాళ్ళు విఆర్ఎస్లో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కూడా ఇదే ప్రాసెస్ని కంప్లీట్ చేసుకుని చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే 31/1/2025 తర్వాత ఇంకా విఆర్ఎస్లో అందరి డబ్బులు క్లియర్ చేసేస్తారు. 31/1/2025 నాటికి మనం అప్లికేషన్లు పెట్టి, అప్లికేషన్లు ఏదన్నా అవసరం అనుకుంటే పెట్టి, ఒక రిప్రజెంటేషన్ కావాలంటే ఇచ్చి, నాకు 5 ఏళ్ళు 31/1/2025 నాటికి నిండిన ఈ నేను రిటైర్ అయ్యి ఒరిజినల్ నా విఆర్ఎస్ రిటైర్మెంట్ ఫామ్ ప్రకారం నాకు 5 ఏళ్ళు నిండిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేస్తానన్నారు, కాబట్టి నాకు ఇవ్వండి నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని చెప్పటం, కమ్యూటేషన్ టేబుల్ ఒరిజినల్గా మనం ఎంతకు సబ్మిట్ చేశామా లేదా వెరిఫై చేసుకోవటం, కమ్యూటేషన్ టేబుల్ అవసరమా కాదా, కమ్యూటేషన్లో పెన్షన్ కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ చేయటం అవసరమా కాదా అని ఆయా ఇండివిజువల్గా ఆ ఇండివిజువల్ వ్యక్తులు డిసైడ్ చేసుకోవటం లాంటివి చేస్తే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీ డబ్బులు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మిత్రులు ఎవరో నాకు సజెస్ట్ చేశారు, సార్ కొంతమందికి సందేహాలు ఉన్నాయి, నేను రిటైర్ అయ్యేది 2026 కదా, అప్పుడు కదా నాకు డబ్బులు వచ్చేది అనుకుంటున్నారు, కాదు అనేది మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది సార్ అని సజెస్ట్ చేశారు. వారికి ధన్యవాదాలు. మిత్రులందరూ ప్రాసెస్ ఫాలో అవుతారని ఆశిస్తున్నా. ధన్యవాదాలు.